హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ వచ్చేసి chicken masala gravy curry అండి. ఇది రైస్లోకి, చపాతీలోకి, బిర్యానీలోకి కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒక ఫోర్ మెంబర్స్కి వస్తుందండి. చికెన్ బాగా వాష్ చేసుకుని సాల్ట్, రెడ్ చిల్లీ పౌడర్, ఇంకా పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని బాగా కలిపేసి ముక్కలకి బాగా పట్టాలండి. బాగా కలిపేసి మూత పెట్టేసి ఒక వన్ అవర్ బై అలా ఉంచేయచ్చు. ఇప్పుడు డ్రై రోస్ట్ చేసుకోవాలండి. బిర్యానీ ఆకు, ఇంకా లవంగాలు, ఇలాచి, ఇంకా బిర్యానీ ఫ్లవర్ ఉంటుంది కదా అది, చెక్క, ఇంకా డ్రై జింజర్ అండి, బాదం, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకి వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. మీకు మసాలా ఎక్కువ తింటారంటే దీనికి డబుల్ క్వాంటిటీలో వేసుకోవచ్చు. లాస్ట్లో గసగసాలు వేసుకోవాలి. ఇది అంతా చల్లారిన తర్వాత మిక్సీ చేసుకోవాలండి, వేడిది కాదు. ఇప్పుడు అదే మూకుట్లో మనం ఈలోపు కూర స్టార్ట్ చేసుకుందాం. టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. వేగిన తర్వాత, కాగిన తర్వాత త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ సన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. దీంట్లో పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవచ్చు, లేదంటే ఇలా చిన్న ముక్కలు వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వేగిపోయింది కదా. వేగిన తర్వాత చికెన్ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసేయండి. దీంట్లోంచి వాటర్ బయటకు వస్తుంది. మనం మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే సరిపోతుంది. ఒక పది నిమిషాలకి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా వాటర్ ఎలా వచ్చిందో. ఇప్పుడు ఒక రెండు మీడియం సైజు టమాటాలు కానీ పెద్ద సైజు అన్నా పర్వాలేదు వేసుకుని ఒక సాల్ట్ ఒక స్పూన్ సాల్ట్ వేసి బాగా మగ్గేంత వరకు మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకోవాలి. చూసారా, మగ్గిపోయింది చక్కగా. మనం ఇందాక మసాలా చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలాని ఇప్పుడు మనం దీంట్లో వేసుకుందాం. పౌడర్ వేసి బాగా కలిపి మూత పెట్టుకోవాలండి. తర్వాత పుదీనా కూడా వేసుకోవాలి దీంట్లో. ఇది ఆప్షనల్ అండి, ఎందుకంటే పచ్చివాసన అది రాకుండా ఉంటుంది అనేసి నేను వేస్తాను. కొద్ది పుదీనా వేసి మూత పెట్టేసి ఆ మసాలా అంతా బాగా ముక్కలకు పట్టాలన్నమాట. సిమ్లో పెట్టాలండి. చూస్తున్నారు కదా, బాగా పట్టేసింది. ఇప్పుడు వేడి వేడి నీళ్ళు అండి, బాగా కాచిన నీళ్ళు ఒక టూ గ్లాసెస్ వాటర్ వేయాలి. ఈ వేడి నీళ్ళు ఎందుకంటే ముక్క బాగా మెత్తగా ఉడుకుతుందండి వేడి నీళ్ళు వేయడం వల్ల. ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. చూస్తున్నారు కదా, ఆయిల్ బయటకు వచ్చింది. ఈ టైంలో మనం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిస్తే ఆ కొత్తిమీర ఫ్లేవర్ కూడా పడుతుందన్నమాట. కంప్లీట్ అయిపోద్ది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకుంటే నోటిఫికేషన్ వచ్చేస్తుంది నేను ఏదన్నా పెట్టానంటే. అంతేనండి. ఇప్పుడు చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, అసలు చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. మీ ఇంటికి ఎవరైనా స్పెషల్ గెస్ట్లు వచ్చినప్పుడు ట్రై చేశారంటే ఫిదా అయిపోతారు. Thank you for watching.